యూదా ఇస్కరియోతు గురించి బైబిల్లో చెప్పబడిన కథ ఒక శిక్షణ, హెచ్చరిక మరియు మన్నింపు గల ఘట్టం. ఆయన యేసుని సామీప్యంలో ఉండి ఆయనతో సహవాసం చేసి చివరికి ఆయన్ని మోసం చేశాడు. యూదా అనగా ప్రశంస అని అర్థం. ఇస్కరియోతు అంటే కెర్యోతు పట్టణానికి చెందినవాడు అని, అంటే అతడు గలిలీయుడు కాదు. యూదా చిన్నతనం గురించి బైబిల్లో పెద్దగా చెప్పలేదు. యేసుప్రభువారు పిలిచిన 12 మంది శిష్యుల్లో ఒకటిగా సేవ ప్రారంభించాడు ఈ యూదా.
వాడిలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు కాని వాడు దొంగయై యుండి తన దగ్గరకు డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగిలించుచు వచ్చెను గనుక అలాగు చెప్పెను.
యూదా పొదుపు సంచికి బాధ్యత వహించేవాడు. అతను దానిలో నుండి దొంగతనం చేస్తూ ఉండేవాడు. అంటే అతని మనసు డబ్బు మీద ఎక్కువగా ఉండేది. అతను యేసయ్య అద్భుతాలను చూశాడు, ఉపదేశాలను విన్నాడు, కానీ అతని మనసు పూర్తిగా మారలేదు. మరియమ్మ యేసుపాదాలను ఎంతో ఖరీదైన అత్తరుతో అభిషేకించగా యూదా దీనిని పేదలకు ఇచ్చి ఉండొచ్చు కదా అని అన్నాడు. అసలు కారణం అతడు పేదలను పట్టించుకునేవాడు కాదు, కానీ అతడు ఒక దొంగ. అతని మనసులో దురాశ. సాతాను ఇస్కరియోతు యూదాలో ప్రవేశించెను. అప్పుడు అతను ప్రధాన యాజకులు మరియు ఆలయ అధికారులతో యేసుని ఎలా అప్పగించాలో అని చర్చించాడు. సాతాను యూదాను పూర్తిగా ప్రభావితం చేసే అంతగా అతను దురాశకు లొంగిపోయాడు. యూదా ద్రోహం దేవుని ప్రణాళిక లేక స్వేచ్ఛ? దేవుడు యూదా నిర్ణయాన్ని ముందుగా తెలుసుకున్నాడు, కానీ యూదా స్వేచ్ఛగా ద్రోహం చేశాడు. కీర్తనలు 41:9, జకరియా 11:12-13, మత్తయి సువార్త 26 అధ్యాయం 24 వచనం ద్వారా యూదా మాత్రం స్వేచ్ఛ నిర్ణయాన్ని తీసుకున్నాడని మనకు అర్థమవుతుంది. యేసుప్రభు వారు చాలాసార్లు అతనికి అవకాశం ఇచ్చాడు. కాళ్లను కడిగి మీలో ఒకడు నన్ను ద్రోహం చేయబోతున్నాడని చెప్పి ఎన్ని చేసినా యూదా మారలేదు. యూదానే తన మనసును పూర్తిగా చెడ్డదానికి అప్పగించుకున్నాడని మనకి ఇక్కడ అర్థమవుతుంది. యూదాకు చింత కలిగింది, కానీ పశ్చాత్తాపం కలగలేదు. యేసు దగ్గరికి రావాలి కదా, కానీ ప్రధాన యాజకుల దగ్గరకు వెళ్ళాడు. వాళ్ళు సహాయం చేస్తారా? వాళ్ళు సహాయం చేయలేదు.
తాను తన తప్పును సరిదిద్దుకోవాలని ప్రయత్నించాడు. వెండి నాణాలను వెనక్కి ఇచ్చాడు. శాంతి పొందలేదు. ఆశను కోల్పోయి తన ప్రాణాన్ని తీసుకున్నాడు. యేసయ్య క్షమించగలడనే నిజాన్ని తెలుసుకోలేకపోయాడు. యేసయ్య యోహాను సువార్త 17వ అధ్యాయం 12వ వచనంలో యూదాను నాశన కుమారుడని పిలిచాడు. అయినప్పటికీ అతనికి మార్పు అవకాశం ఉంది. అతను దేవుణ్ణి అప్పగించినప్పటికీ వెనక్కి తిరిగి యేసువైపు చూసుంటే అతని జీవితం ఈరోజు వేరేలాగా ఉండేది. కానీ యూదా తన మనస్సును కఠినపరుచుకున్నాడు. అదే అతని నాశనానికి కారణమైంది. యూదా ఇస్కరియోతు, పేతురు ఇద్దరూ యేసును విరోధించారు. కానీ వారి స్పందన, వారి గమ్యం భిన్నంగా ఉన్నాయి. పాపం, ప్రాయశ్చిత్తం, దేవుని కృప ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం. యేసయ్యను 30 వెండి నాణాల కోసం మోసం చేశాడు యూదా. భయంతో 3 సార్లు యేసయ్యను తిరస్కరించాడు పేతురు. హృదయపూర్వకంగా ప్రధాన యాజకుల వద్దకు వెళ్ళి ద్రోహం చేశాడు యూదా. ఒత్తిడిలో దొర్లిపోయి యేసును తెలియదని అన్నాడు పేతురు. తన స్వార్థం, ధనాసక్తి వల్ల పాపం చేశాడు యూదా. పేతురు పాపం భయం మరియు మనోబలహీనత వల్ల జరిగింది. కొన్ని పాపాలు సంకల్పంతో జరుగుతాయి, కొన్ని పాపాలు బలహీనత వల్ల జరుగుతాయి. కానీ రెండిటికి పశ్చాత్తాపం అవసరం. తన తప్పుకు చింతపడ్డాడు, యేసయ్యను మాత్రం ఆశ్రయించలేదు యూదా. పేతురు వెక్కి వెక్కి ఏడ్చి యేసును వదిలిపెట్టలేదు. యూదా తన తప్పును తానే పరిష్కరించుకోవాలని వెండి ముద్రలను తిరిగి విచ్చేశాడు. దేవుని క్షమాపణ కోరుతూ పేతురు యేసయ్యను ఎదుర్కొన్నాడు. యోహాను సువార్త 21వ అధ్యాయం 15 నుండి 17 వచనాల్లో. నిరాశలో తన ప్రాణాన్ని తీసుకున్నాడు యూదా. యేసయ్యను ఎదుర్కోవడం ద్వారా యేసయ్య అతన్ని క్షమించి అతన్ని పునరుద్ధరించాడు. పేతురుని తన గొర్రెలను కాపాడమని చెప్పాడు. చింత మనల్ని నాశనం చేస్తుంది, కానీ పశ్చాత్తాపం మనల్ని దేవుని వద్దకు తీసుకొస్తుంది. నిరాశలో మరణించాడు యూదా. దేవుని క్షమాపణ పొందడానికి కూడా ప్రయత్నించలేదు. యేసయ్యచే క్షమించబడి అతన్ని దేవుని రాజ్యంలో నాయకుడిగా మార్చాడు యేసయ్య పేతురుని. అపొస్తలుల కార్యం 2వ అధ్యాయం 14 నుండి 41 వచనాల్లో మనం చూడొచ్చు దేవుని రాజ్యంలో నాయకుడిగా మార్చబడిన పేతురుని.
యేసు అతన్ని నాశన కుమారుడని పిలిచాడు. ఎవరిని? యూదాని. నా గొర్రెలను కాపాడు అని చెప్పాడు పేతురుకి. అతన్ని పునరుద్ధరించాడు యేసయ్య. ఏ పాపమైనా దేవుని క్షమాపణ పొందవచ్చు, కానీ ముందు మనం ఆయన వైపు తిరగాలి. యూదా మరియు పేతురు ఇద్దరూ విఫలమయ్యారు దేవుని ప్రేమను. కానీ పేతురు క్షమాపణ పొందాడు. యూదా మాత్రం దురదృష్టవశాత్తు క్షమాపణ కోరలేదు. యూదా ప్రధాన యాజకుల దగ్గరకు వెళ్ళాడు. పేతురు యేసును వెతికాడు. పశ్చాత్తాపం మనల్ని దేవుని దగ్గరకు తీసుకొస్తుంది. కేవలం చింత మనల్ని నాశనం చేస్తుంది. మనం పాపం చేసినప్పుడు యూదా మార్గాన్ని తీసుకుంటామా, లేక పేతురు మార్గాన్ని తీసుకుని యేసు దగ్గరికి తిరిగి వస్తామా? యేసు ఎప్పుడు మన పాపాలను క్షమించడానికి సిద్ధంగా ఉన్నారు. మనం ఏం చేయాలన్నది మనమే ఆలోచించుకోవాలి.